హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. Marshmallow శారీస్లో మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ చాలా యూనిక్గా ఉన్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా అన్ని డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగా ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్స్ అయితే వస్తాయి. ఇలా వస్తుందండి బార్డర్స్, ఫ్లోరల్ డిజైన్తో బార్డర్ వస్తుంది. అండ్ టాప్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి దీని బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ కలర్ కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు చాలా బాగుంటుందండి శారీ అయితే. మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటే కనుక మీ అందరికీ తెలుస్తుంది. చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్ కూడా. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ కలర్ అయితే చూద్దాం. సో నెక్స్ట్ కలర్ అండి, ఇది మంచి గ్రేప్ వైన్ కలర్లో అయితే వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగ బాందిని డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది colour combination. Sari both sides కూడా మనకి కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. సో ఇక్కడ డాట్స్ వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలాగా డాట్స్ వచ్చేసి బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్స్ వీవింగ్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు టాప్ బార్డర్ అండి. ఇలాగా మీకు కడ్డీ బార్డర్ స్మాల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. Sari all over bandhani design. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే ఇలాగ డిజైన్ పళ్ళు అయితే వస్తుంది. వెరీ లైట్ వెయిట్ శారీస్ అండి, స్కిన్ ఫ్రెండ్లీగా అయితే ఉంటాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా బాగుంది colour combination. Sari all over look అయితే ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ శారీ అయితే చూద్దాం. స్టార్ట్. సో నెక్స్ట్ శారీ అండి, మంచి డార్క్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. యూనిక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా ట్రెడిషనల్గా అయితే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. చూసేది మీకు పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్, డాట్స్ షేప్లో మీకు బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలా వస్తుందండి. కింద కడ్డీ బార్డర్ ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ డిజైన్ వచ్చేసి టాప్ సైడ్ షార్ట్ బార్డర్ అయితే వస్తుందండి. డార్క్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేసింది. మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ శారీ అయితే చూద్దాం. సో నెక్స్ట్ శారీ అండి, మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ ఇలాగ గ్రాండ్గా రిచ్గా పళ్ళు అన్నది వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ కూడా మీకు బార్డర్స్ అనేవి వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చిన్న చిన్న బుటీస్తో మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. బ్లౌజ్ పార్ట్ సేమ్ కలర్తో మనకి ఇలా వస్తుందండి. నెక్స్ట్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ డిజైన్ అయితే వస్తుంది. కడ్డీ బార్డర్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి టాప్ సైడ్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది.
అండ్ కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ డిజైన్లో వస్తుంది. చాలా బాగుందండి, మంచి మెరూన్ షేడ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో ఈ సారీ నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. టోటల్గా 4 కలర్ కాంబినేషన్స్లో ఉన్న శారీస్ అయితే చూపించాను. ఏ శారీ నచ్చితే ఆ శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. Stay tune to our channel for more collection. Subscribe. Thank you.